తెలంగాణ రైతాంగానికి సరిపడా యూరియా అందించాలని డిమాండ్ చేస్తూ ఢిల్లీ పార్లమెంట్ ఆవరణలో తెలంగాణ కాంగ్రెస్ ఎంపీలు నిరసనకు దిగారు. తెలంగాణ రైతాంగాన్ని ఆదుకోవాలని ప్లకార్డుల ప్రదర్శనతో ఎంపీలు నినాదాలు చేశారు. ఈ నిరసనలో ఎంపీ మల్లు రవి, అనిల్ కుమార్ యాదవ్, గడ్డం వంశీకృష్ణ, బలరాం నాయక్, చామల కిరణ్ కుమార్ రెడ్డిలు పాల్గొన్నారు.
రిలీజ్ చేయాలి,
రిలీజ్ చేయాలి,
రైతులను కాపాడాలి, రైతులను కాపాడాలి, యూరియా రిలీజ్ చేయాలి,
రైతులను కాపాడాలి, రైతులను కాపాడాలి. వెంటనే యూరియా యూరియా రిలీజ్ చేయాలి.
రిలీజ్ చేయాలి, రిలీజ్ చేయాలి,
फर्टिलाइजर रिलीज करना, फर्टिलाइजर रिलीज करना, यूरिया जो किसान के लिए मर जा रहे वहां तेलंगाना में, तेलंगाना में कांग्रेस पार्टी है बोल के
మా హక్కు మాకు కావాలి. యూరియా రిలీజ్ చేయాలి,
రిలీజ్ చేయాలి, రిలీజ్ చేయాలి.
రైతులను కాపాడాలి, రైతులను కాపాడాలి, యూరియా రిలీజ్ చేయాలి,
రైతులను కాపాడాలి, రైతులను కాపాడాలి. వెంటనే యూరియా యూరియా రిలీజ్ చేయాలి.
తెలంగాణ రైతాంగానికి న్యాయం చేయాలి.
फर्टिलाइजर रिलीज करना, फर्टिलाइजर रिलीज करना, यूरिया जो किसान के लिए मर जा रहे वहां तेलंगाना में, तेलंगाना में कांग्रेस पार्टी है बोल के
మా హక్కు మాకు కావాలి. యూరియా రిలీజ్ చేయాలి,
రిలీజ్ చేయాలి, రిలీజ్ చేయాలి.
రైట్, ఇక తెలంగాణ రైతాంగానికి అయితే సరిపడా యూరియా అందించాలని ఇటు ఢిల్లీ పార్లమెంట్ ఆవరణలో తెలంగాణ కాంగ్రెస్ ఎంపీలు అయితే నిరసనకు దిగుతున్నారు. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, మనం గత కొన్ని రోజులుగా చూస్తున్నాం రైతులకు యూరియా కొరత వల్ల చాలా అవస్థలు పడుతున్నారు. సో ఇప్పటికైతే ఎంపీలు అక్కడ నిరసనకు దిగారు, అప్డేట్స్ ఏంటి దీనికి సంబంధించి?
రైట్ శాలిని, పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ రైతాంగానికి ఈ వర్షాకాల సీజన్ కు సంబంధించి పూర్తి స్థాయిలో రావాల్సిన అందాల్సినటువంటి పూర్తి స్థాయిలో యూరియా అందలేదు. ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అటు ఎరువుల కొరత అయితే ప్రధానంగా కనిపిస్తా ఉంది. పలు జిల్లాల్లో కూడా చెప్పులను క్యూ లైన్ లో పెట్టి అదేవిధంగా అక్కడే నిద్రపోతున్నటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. ప్రధానంగా ఒక్కో ఎకరాకు సరిపడాల్సినటువంటి మోతాదులో కూడా యూరియా కొరత ప్రధానంగా రైతాంగాన్ని, తెలంగాణ రైతాంగాన్ని వేధిస్తా ఉంది. అయితే ఇటీవలనే cmrevanth reddy సైతం ఢిల్లీకి వెళ్లిన సమయంలో కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి జేపీ నడ్డాను కూడా కలిసి ఈ యూరియా అంశాన్ని కూడా చర్చకు వచ్చినటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రధానంగా ఈ యొక్క యూరియా కొరతకు సంబంధించి కూడా ఇప్పటికే పూర్తి స్థాయిలో స్పందించి అక్కడ ఉన్నటువంటి కొరతను తగ్గిస్తూ కూడా పూర్తి స్థాయిలో తెలంగాణకు కావాల్సినటువంటి మోతాదులో ఆ యూరియా సరఫరా చేయాలనేటటువంటి ప్రతిపాదనను కూడా కేంద్ర మంత్రి దృష్టికి తీసుకువెళ్ళినటువంటి పరిస్థితి అయితే ఉంది. దానికి కేంద్ర మంత్రి కూడా సానుకూలంగా స్పందించినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ఆ తర్వాత కూడా పెద్ద ఎత్తున ఆ అనుకున్న స్థాయిలో కూడా యూరియా రాలేదు. మరోవైపు రాష్ట్రంలో ఉన్నటువంటి బీజేపీ నాయకత్వం పదే పదే అటు కాంగ్రెస్ పైన, ప్రభుత్వం పైన కూడా ఆరోపణలు చేస్తా ఉంది. యూరియాను బ్లాక్ మార్కెట్ బ్లాక్ మార్కెట్ లో అమ్ముకుంటా ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వం అనేది కూడా ఆరోపణలు బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు ఎన్ రామచంద్రరావు చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. తాజాగా పార్లమెంటు ఆవరణలో కాంగ్రెస్ పార్టీ ఎంపీలు ఇవాళ నిరసన ప్రదర్శన చేశారు. భారీ ఎత్తున ఈ యొక్క నిరసన చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రధానంగా తెలంగాణలో ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగానికి ఎనిమిది పాయింట్ మూడు లక్షల మెట్రిక్ టన్నుల యూరియా అవసరం ఉంటుంది. అయితే దీనికి తగ్గట్టుగా యూరియా సరఫరా కేంద్రం చేయలేకపోయింది అనేటటువంటి ఆరోపణలు చేస్తూ, అయితే ఇప్పటి వరకు ఐదు పాయింట్ మూడు మెట్రిక్ టన్నుల మాత్రమే తెలంగాణకు కేంద్ర ప్రభుత్వం నుంచి, కేంద్రంలో ఉన్నటువంటి ఆయా శాఖ నుంచి వచ్చినటువంటి పరిస్థితి అవుతుంది. మిగిలినటువంటి ఆ మూడు పాయింట్ ఒక మూడు పాయింట్ ఒక మెట్రిక్ టన్నుల యూరియా రావాల్సి ఉంది. ఆ యూరియాను కూడా వెంటనే విడుదల చేయాలి, తెలంగాణ రైతాంగాన్ని ఆదుకోవాలి. తెలంగాణలో ఉన్నటువంటి వ్యవసాయ వ్యవసాయ రంగం ప్రధానంగా తెలంగాణలో ఉన్నటువంటి రంగంగా ఉంది. తెలంగాణలో ఇటీవల పండించినటువంటి ధాన్యం ఆ దేశంలోనే అత్యధికంగా రికార్డు స్థాయిలో ఉత్పత్తి అయిన నేపథ్యంలో కూడా ధాన్యం దృష్టిలో పెట్టుకుని కూడా సరిపడా రైతాంగానికి సరిపడా యూరియాను అందించాలి అనేటటువంటి డిమాండ్ చేస్తూ కూడా ఇవాళ నిరసన ప్రదర్శన చేసినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. పార్లమెంటు ఆవరణలో ఇవాళ నిరసన కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ ఎంపీలు చామల కిరణ్ కుమార్ రెడ్డి, ఎంపీ మల్లు రవితో పాటు అటు అనిల్ కుమార్ యాదవ్, అదేవిధంగా గడ్డం వంశీకృష్ణ, మరోవైపు బలరాం నాయకులు కూడా ప్రకార్డులు ప్రదర్శిస్తూ పెద్ద ఎత్తున కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ కూడా వెంటనే తెలంగాణ రైతాంగాన్ని ఆదుకోవాలనేటటువంటి డిమాండ్లు చేస్తూ కూడా వారు నిరసన ప్రదర్శన చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. మరోవైపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అక్కడక్కడ ఈ యొక్క ప్రధానంగా రైతులను వేడి వేధిస్తున్నటువంటి ఆ సమస్యగా ఉంది. యూరియా కొరత వల్ల ఇప్పటికే వరి నాట్లు వేసినటువంటి రైతులు ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అటు ఒకవైపు వ్యవసాయానికి సంబంధించినటువంటి పనులు జోరుగా కొనసాగుతున్న నేపథ్యంలో కూడా షాపుల ముందు బారులు తీరాల్సి వస్తుంది. అదేవిధంగా చెప్పుల క్యూ లైన్లు పెట్టి అక్కడ పడిగాపులు కాయాల్సి వస్తుంది అనేటటువంటి ఆవేదనలో రైతాంగం ఉన్నటువంటి పరిస్థితి ఉన్న సమయంలో కూడా పార్లమెంటు వేదికగా ఈ యొక్క సమస్యను లేవనెత్తే విధంగా కూడా కాంగ్రెస్ పార్టీ ఎంపీలు ఈ నిరసనకు దిగినటువంటి పరిస్థితి అయితే ఉంది.
Right, thank you Raju.
రైతులను కాపాడాలి. వెంటనే యూరియా యూరియా రిలీజ్ చేయాలి.
రిలీజ్ చేయాలి, రిలీజ్ చేయాలి.
ఫర్టిలైజర్ రిలీజ్ కర్నా, ఫర్టిలైజర్ రిలీజ్ కర్నా యూరియా.
మంత్రులు భట్టి విక్రమార్క, ఉత్తమ్ కుమార్ రెడ్డిలకు హైకోర్టులో ఊరట లభించింది. ఇద్దరు మంత్రులపై గతంలో నమోదైన ఎన్నికల కేసును హైకోర్టు కొట్టివేసింది. మాజీ ఎంపీ రంజిత్ రెడ్డిపై నమోదైన ఎన్నికల కేసును కూడా హైకోర్టు కొట్టేసింది.
ఆ గో
రవీంద్ర భారతిలో సర్దార్ సర్వాయి పాపన్న జయంతి వేడుకలు జరుగుతున్నాయి. ప్రస్తుతం cmrevanth reddy మాట్లాడుతున్నారు. లైవ్ లో చూద్దాం.
కార్యక్రమానికి విచ్చేసిన వందలాది మా గౌడ సోదరులకు సర్దార్ సర్వాయి పాపన్న జన్మదిన శుభాకాంక్షలు. అదేవిధంగా బలహీన వర్గాల తరఫున ఏ సమస్య ఉన్నా ముందుండి మాట్లాడే సోదరుడు జాజుల శ్రీనివాస్ గౌడ్ గారు, వారి మిత్ర బృందం ఈరోజు ప్రభుత్వం నిర్వహిస్తున్న ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి కొన్ని దశాబ్దాలుగా సర్దార్ సర్వాయి పాపన్నకు సరైన గుర్తింపు ఉండాలి, వారి విగ్రహం బహుజనులకే కాదు తెలంగాణ సమాజానికి ఆదర్శంగా నిలబడాలి, నిలబెట్టాలి అన్న ఆకాంక్ష ఈనాడు నెరవేరబోతుంది. ఆనాడు నేను పిసిసి అధ్యక్షుడిగా పాదయాత్ర చేస్తూ ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు హుస్నాబాద్ శాసనసభ నియోజకవర్గంలో మిత్రుడు పొన్నం ప్రభాకర్ గారు, ఆనాడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారు కిలాస్పూర్ కోటను వేదికగా చేసుకొని బహుజనుల సామ్రాజ్యాన్ని మొఘలులను ఓడించి తన శౌర్యాన్ని, ప్రతాపాన్ని ఈ సమాజానికి చూపించడమే కాదు, ఆనాడే.
హైదరాబాద్ రామంతాపూర్ లో ఉద్రిక్తత తలెత్తింది. కరెంట్ షాక్ ఘటనలో మృతుల సంఖ్య ఆరుకు చేరింది. మెయిన్ రోడ్డుపై స్థానికులు ఆందోళనకు దిగారు. దీంతో భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. మృతుల కుటుంబాలకు న్యాయం చేయాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.
ఇక్కడ రాగానే అది రథం గుంజే బండి ఖరాబ్ అయిపోయింది. అది ఎంతకు స్టార్ట్ అవుతలేదు. సరే కాకపోతే ఇక్కడ దగ్గర వచ్చాము కదా, మనమే చేతితో గుంజేద్దామని చెప్పేసి జీవం తీసి పక్కన నెట్టేసి దీన్ని పట్టుకొని మేము వచ్చేస్తున్నాం. రాగానే ఇక్కడ రాగానే సడన్లీ షార్ట్ కొట్టేసింది అందరికి.
అసలు ఎన్ని గంటలు ఊరేగింపు జరిగింది?
ఎయిట్ ఎయిట్ ఓ క్లాక్కి స్టార్ట్ అయింది. వర్షం పడుతుంది, అక్కడక్కడ ఆకుంటా మెల్లగా వచ్చినాం.
అయితే మీదికెళ్ళి వైరు వచ్చి రథానికి అంటుకుందా లేకుంటే కట్టె తీసుకొని పైకి ఉన్నారు కదా, రథం వచ్చినప్పుడు అసలు వైర్లు తాకినాయా?
లే లే, లే. పైన వైర్ తాకింది. కట్టెలు కట్టెతో ఎవరైనా లేపడం ఏం లేదు.
ఓకే.
పైన ఒక వైర్ ఇట్లా ఏలాడుతూ కనిపించింది, అది విగ్రహానికి తాకింది. విగ్రహానికి తాకేసరికి షార్ట్ సర్క్యూట్.
అంతకుముందు ఏదో గణేష్ విగ్రహం ఇక్కడ నుంచి తీసుకెళ్లారు, అప్పుడు కూడా వైర్లను పైకి అన్నారు అనేది కూడా తెలుసా?
అవును, ఇక అప్పుడు అంటే మేము లేము కదా, అంటే అప్పుడు మేము వెళ్ళిపోయినాము.
అప్పుడు ఆ విషయం మీకు తెలుసా?
తెలిసింది, తర్వాత తెలిసింది మాకు. మీరు మేము వెళ్ళేటప్పటికి మా వెనక ఒక వినాయకుడు ఉండే. అప్పుడు అప్పుడు వినాయకుడు వచ్చేటప్పుడు వాళ్ళు కూడా షార్ట్ సర్క్యూట్ ప్రాబ్లం అయిందని అన్నారు. మరి అన్నారు.
అయిందని చెప్పారా అప్పటికే?
మరి మాకు ఇప్పుడు పొద్దున్నే చెప్పారు.
ఓకే.
అదే అప్పుడు రాత్రి చెప్తే మేము కూడా ఏదైనా జాగ్రత్త తీసుకునేటోళ్ళం కదా.
దాదాపు ఒక పది పన్నెండు మంది వరకు ఉన్నాము.
ఓకే.
పది పన్నెండు మంది ఉన్నాము.
పైనుంచి హైటెన్షన్ నుంచి వైర్ ఉండే అంట.
అక్కడ ఒక ఐదారు మంది అయితే లేవకుండా స్పాట్లో అట్లనే ఉన్నారు. నేను కూడా పడిపోయినా స్పాట్లో. నాకు కూడా మేల్క లేదు, వస్తలేదు. పక్క జరిగి అంటే మేల్కో రాగానే పక్కకు వచ్చి కొంచెం చేతులు ఇట్లా రాసుకొని పక్క జరిగి అక్కడ పక్క షటర్ ఇట్లా ఒరిగి కూర్చున్నా.
కొంతమంది వాళ్ళు అందరూ
మా పెద్ద బాబు వచ్చి తీసుకెళ్ళిండు హాస్పిటల్కి వచ్చి. ఏం జరిగింది, ఒక కట్టెలాగా పట్టుకొని ఇట్లా లేపడం జరిగింది. కట్టె ఇట్లా లేపుతుంటేనే మా అందరికి షార్ట్ కొడుతూనే ఉన్నది. అక్కడ ఏ వైర్ తాకిందనే తెలియదు. కాకపోతే కరెంట్ వైరా మరి ఈ కేబుల్ తోటి తెలియదు.
కేబుల్ వైరు పైన కరెంటు వైర్ షూ అనేది కాలిపోయి ఐరన్ ఉండి ఆ ఐరన్ వైరు కింద షాక్ అయింది.
అది ఐరన్ బాడీ తోటి మొత్తం అందరికి షార్ట్ సర్క్యూట్ అయిపోయింది. ఇక్కడికే ఇంకా పోలే, ఇక్కడే ఇప్పుడు మనం ఎక్కడైతే ఉన్నాం
లాస్ట్ ఎండింగ్ పాయింట్ ఎక్కడ?
లాస్ట్ ఎండింగ్
ఎండింగ్ పాయింట్ ఒక
ఎండింగ్ పాయింట్ ఇది.
రథం దగ్గర
ఐదు నిమిషాలు అయితే వెళ్ళిపోయేది.
ఓకే.
ఐదు పది నిమిషాలు అయితే యాదవ్ సంఘ దగ్గరికి వెళ్ళిపోయేది రిటర్న్.
వెళ్ళిపోయేది.
మరి ఇప్పుడు ఆ జీపు పాడైపోయిన జీపు మళ్ళీ ఏ టైంకి రిపేర్ అవుతుందని చెప్పారా అసలు?
లేదు, అక్కడే ఉంది అది.
కాలే, అట్లే ఉంది ఇంకా.
ఆహా, మా చెప్పారా మళ్ళీ?
ఏం చెప్పలే, అది ఏం చెప్పలే.
చెప్పలేదు. తోసి ఇంకా తోసి నెడదామని చెప్పారు అనుకున్నారా?
నెట్టుదామని అందరం నెట్టేసినాం. వీడి దాకా మెల్ల ఇక్కడే ఉంది కదా, నెట్టుకొని వెళ్ళిపోదామని వెళ్తున్నాం.
పక్కకే ఉంది కదా, నెట్టేద్దామని నెట్టేసి.
అందులో బట్టి అది అక్కడ కేబుల్
కేబుల్ ప్రాబ్లం వచ్చి షార్ట్ సర్క్యూట్ తోటి ఇమ్మీడియట్గా అందరం పడిపోవడం జరిగింది. పడిపోయినాం, తొమ్మిది పది మంది పడిపోయినాము. అందులో ఇద్దరమే లేచినాం.
రైట్, హైదరాబాద్ రామంతాపూర్ లో అయితే కరెంట్ షాక్ ఘటనలో మృతుల సంఖ్య ఆరుకు చేరినట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రత్నకుమార్ అందిస్తారు. రత్నకుమార్, ఇప్పటికే మెయిన్ రోడ్డుపై అక్కడ స్థానికులైతే ఆందోళనకు దిగినట్టుగా తెలుస్తుంది. అప్డేట్స్ ఏంటి?
రాత్రి శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకల్లో రామంతపూర్ లో జరిగిన విద్యుత్ శాఖ ఘటనలో ఇప్పటికే ఆరుగురు ప్రాణాలు కోల్పోయినట్లు తెలుస్తోంది. మొదటగా ఐదుగురు ప్రాణాలు కోల్పోగా ఉస్మానియా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న గణేష్ అనే మరొక వ్యక్తి తుదిశ్వాస విడిచారు. మొత్తం ఇప్పుడు మృతుల సంఖ్య ఆరుకు పెరిగింది. మరొక ముగ్గురు వివిధ ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నారు. అయితే ప్రస్తుతం వీళ్ళందరికీ ఎవరైతే చనిపోయారో చనిపోయిన వారి కుటుంబాలకు ఖచ్చితంగా నష్టపరిహారం అనేది చెల్లించాలి. ఇన్సిడెంట్ లో విద్యుత్ శాఖ అధికారుల నిర్లక్ష్యం అనేది చాలా క్లియర్ గా కనిపిస్తోంది. కాబట్టి ఎవరైతే బాధ్యులు ఉన్నారో వాళ్ళని కఠినంగా శిక్షించాలి, వాళ్ళని ఇమీడియట్ గా సస్పెండ్ చేయాలి ఆ అధికారులను అనేది రామంతపూర్ వాసులు చేస్తున్నటువంటి డిమాండ్. ఇక మరోవైపు చనిపోయిన వారి కుటుంబాలకు ఇప్పటికే యాభై లక్షల రూపాయల నష్టపరిహారాన్ని ఒక కుటుంబానికి చెల్లించాలి, ఒక ప్రతి ఇంటికి కూడా ఒక గవర్నమెంట్ ఉద్యోగాన్ని ఇవ్వాలి అనే డిమాండ్లను చేస్తూ రామాంతపూర్ ప్రధాన రహదారి మీదకు చేరుకొని ఆందోళన నిర్వహించడం జరిగింది. చౌరస్తా నుంచి మరోవైపున ఆ స్థానికంగా ఉన్నటువంటి విద్యుత్ శాఖ కార్యాలయం దగ్గరకు ఆందోళన చేశారు. అయితే మరోవైపు చనిపోయిన మృతులకు గాంధీ హాస్పిటల్లో పోస్ట్ మార్టం ప్రక్రియ అనేది కొనసాగుతుంది. అక్కడకు మంత్రి శ్రీధర్బాబు చేరుకున్నారు. చేరుకుని అక్కడ ఉన్నటువంటి కొంతమంది ఆ పోస్ట్ మార్టం ప్రక్రియను కూడా ఆయన అక్కడ అధికారులను అడిగి తెలుసుకోవడం జరిగింది. వివరాలు అడిగి తెలుసుకున్నారు జరిగినటువంటి ఇన్సిడెంట్ కు సంబంధించి. ఇక కొద్దిసేపటి క్రితమే ప్రభుత్వం తరపు నుంచి ఆయన ఒక ప్రకటన చేశారు. ప్రస్తుతానికి చనిపోయిన వారి కుటుంబాలకు ఒక్కొక్క ఫ్యామిలీకి ఐదు లక్షల రూపాయల నష్టపరిహారాన్ని అందిస్తున్నాము అనేటువంటి విషయాన్ని తెలియజేశారు. అయితే దీని మీద ఆ ఇటు ఎవరైతే ఇటు రామంతపూర్ వాసులు ఉన్నారో ఇప్పటికీ మండిపడుతున్నటువంటి పరిస్థితి ఉంది. జరిగినటువంటి ఇన్సిడెంట్ లో అధికారుల నిర్లక్ష్యం అనేది గతంలో ఎన్నోసార్లు ఇక విద్యుత్ తీగలు అనేవి అస్తవ్యస్తంగా పడి ఉన్నాయి. పవర్ ఈ పవర్ పోల్స్ అనేవి ఎక్కడైతే విద్యుత్ స్తంభాలు ఉంటాయో అవన్నీ వంగిపోయి ఏ క్షణం అయినా కూలిపోయేటువంటి పరిస్థితి అనేది ఇంత అధ్వానంగా ఉన్నప్పటికీ అధికారులకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా వాళ్ళు పట్టించుకోవట్లేదు అనే ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. మరోవైపు అక్కడి ఘటనా స్థలం దగ్గరకు ఆ విద్యుత్ శాఖ సీఎండి ముషరఫ్ చేరుకున్నారు. చేరుకున్నప్పుడే ఒకవైపున అక్కడ ఉన్నటువంటి స్థానికులకు ముషరఫ్ కు ముషరఫ్ తో ఆయన వాళ్ళు ఆగ్రహం వ్యక్తం చేశారు. గతంలో ఎంతో మంది అధికారులు వచ్చారు, వారు పట్టించుకోని కారణంగా ఇవాళ ఆరు ప్రాణాలను కోల్పోవాల్సి వచ్చింది. దీనంతటి కూడా విద్యుత్ శాఖ బాధ్యత వహించాలనేటువంటి వాళ్ళు ఆ ఆగ్రహాన్ని విద్యుత్ శాఖ సీఎండీకి తెలియజేసిన నేపథ్యంలోనే ఆయన ఖచ్చితంగా చనిపోయిన వారి కుటుంబాలకు తగిన న్యాయం చేస్తాము, దీన్ని ప్రభుత్వం దృష్టికి విషయాన్ని తీసుకెళ్తాననేటువంటి విషయాన్ని తెలియజేశారు. ఇమ్మీడియట్ గా ప్రస్తుతం విద్యుత్ శాఖ మంత్రిగా ఉన్న ఉప ముఖ్యమంత్రి ఆ భట్టి విక్రమార్కకు విషయాన్ని తెలియజేసి ఆయన బాధిత ఫ్యామిలీలకు తగిన న్యాయం చేకూరేలాగా తాను ఆ ప్రయత్నం చేస్తాను అన్నటువంటి విషయాన్ని తెలియజేయడం జరిగింది. మరోవైపున ఈ నిర్లక్ష్యానికి కారణమైనటువంటి కింది స్థాయి అధికారులు ఎవరైతే ఉన్నారో ఏరియాను చూసుకున్నటువంటి విద్యుత్ శాఖ అధికారులు ఒక ఎంక్వైరీ కమిటీని ఏర్పాటు చేసి దీని మీద పూర్తిగా పరిశీలన చేసిన తర్వాత బాధ్యుల మీద కఠిన చర్యలు తీసుకుంటాం, అవసరమైతే వాళ్ళను సస్పెండ్ చేస్తాము అనేటువంటి విషయాన్ని కూడా తెలియజేశారు. ఇక మరోవైపు ముందు ముందు అటు వినాయక చవితి వేడుకలు ఉంటాయి, శోభయాత్రలు ఉంటాయి, వినాయక చవితికి సంబంధించినటువంటి పండుగలు ఉన్నాయి, మా తర్వాత దసరా పండుగలు వస్తుంటాయి. కాబట్టి ఈ పండుగల సమయంలో ఇటువంటి ఇబ్బందులు అనేవి మరలా తలెత్తకుండా అనేక రకాల జాగ్రత్తలు తీసుకుంటామనేటువంటి హామీని ఇవ్వడం జరిగింది. అయితే ఒకవైపున జరిగినటువంటి ఇన్సిడెంట్ కు సంబంధించి అధికారులు వచ్చి యొక్క పరిస్థితిని సమీక్షించకపోవడం, ఓటర్లు ఆ ఓట్ల సమయంలోనే ఎన్నికల సమయంలో వచ్చినటువంటి మంత్రులు, ఇతర ఎమ్మెల్యేలు, స్థానికంగా ఉన్నటువంటి నాయకులు వచ్చి ఎన్నోసార్లు తిరిగిన వాళ్ళు ఇప్పుడు దాదాపు ఆరుగురు చనిపోతే ఘటనా స్థలానికి వచ్చి కనీసం పరిశీలించినటువంటి పాపాన పోలేదు. వాళ్ళందరూ కూడా దిగి రావాలి, బాధిత కుటుంబాలకు ఇమీడియట్ గా హామీ ఇవ్వాలంటూ కూడా వాళ్ళు ఒక్కసారిగా ఘటన జరిగిన ప్రదేశం నుంచి మెయిన్ రామంతపూరు ప్రధాన రహదారికి ప్రధాన మార్గానికి చేరుకొని అక్కడ బైఠాయించి ఆందోళన తెలియజేశారు. తెలియజేసి ఇప్పుడు మనం చెప్పినటువంటి డిమాండ్లు ఏవైతే ఉన్నాయో యాభై లక్షల రూపాయలను ఇవ్వాలి, అలాగే ప్రభుత్వ ఉద్యోగాన్ని ప్రతి కుటుంబానికి ఇవ్వాలి, చనిపోయిన వారి కుటుంబాలకు అనేటువంటి విషయాలను కూడా తెలియజేశారు.
రత్నకుమార్, విద్యుత్ శాఖ అధికారులతో దాదాపు వారి నిర్లక్ష్యంతోనే ఆరుగురు ప్రాణాలు పోయాయి. సో మరి ఇప్పటికైనా అక్కడ ఏవైతే విద్యుత్ వైర్లు, ఎలక్ట్రిక్ పోల్స్ సరిగ్గా లేవో వాటిని సరిచేసే ప్రయత్నం చేస్తున్నారు. అక్కడ స్థానికులు ఏమని చెప్తున్నారు?
విద్యుత్ శాఖ సీఎండీ వచ్చి మాట్లాడిన పరిస్థితిలోనే ఆయన కొన్ని విషయాలను తెలియజేశారు. అస్తవ్యస్తంగా పడి ఉన్నటువంటి విద్యుత్ వైర్ల మొత్తాన్ని కూడా కొంత క్లియర్ చేస్తాము, ఇటువంటి సమస్య అనేది మరలా రాకుండా జాగ్రత్తలు తీసుకుంటామనేటువంటి హామీని ఇచ్చారు. అయినప్పటికీ కూడా గతంలో ఎన్నోసార్లు అధికారుల దృష్టికి తీసుకెళ్లినా కూడా వాళ్ళు పట్టించుకోలేదు. దాని కారణంగానే ఇప్పుడు యొక్క ఇన్సిడెంట్ అనేది చోటు చేసుకుంది. ఆరుగురు ప్రాణాలు పోయాయి. ఇప్పటికి కూడా అధికారులు నిర్లక్ష్యంగానే వహిస్తున్నారు అని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇకనైనా ఇటువంటి జరగకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఇమీడియట్ గా ఆ కేబుల్ వైర్లు అలాగే పవర్ సంబంధించినటువంటి విద్యుత్ తీగలు ఎక్కడైతే అటాచ్ చేయనున్నా వాటిని వేరు చేసి విద్యుత్ తీగలు అనేవి ఇబ్బందికరంగా ఉండకుండా సరిచేయాల్సినటువంటి బాధ్యత ఉంది కాబట్టి వాటి మీద ప్రధానంగా అధికారులు దృష్టి సారించాలి అనేది స్థానికంగా ఉన్నటువంటి రామంతపూర్ వాసులు చేసినటువంటి డిమాండ్. దీని మీదే సీఎండి ముషరఫ్ ఒక హామీని ఇవ్వడం జరిగింది. మరోవైపున బాధిత కుటుంబాలకు కూడా నష్టపరిహారం అనేది చెల్లించాలని తెలియజేసిన నేపథ్యంలోనే ఆయన ఇమ్మీడియట్ గా ఉప ముఖ్యమంత్రితో మాట్లాడి తగిన విధంగా ఆర్థిక సాయం అందేలాగా ప్రయత్నాలు చేస్తా అని చెప్పారు. ఇక మరోవైపు ఇప్పటికే పోస్ట్ మార్టం దగ్గరకు వెళ్లిన మంత్రి శ్రీధర్ బాబు ప్రతి కుటుంబానికి, చనిపోయిన వారి కుటుంబానికి ఒక్కొక్కరికి ఐదు లక్షల రూపాయల నష్టపరి తక్షణ పరిహారాన్ని ప్రకటించడంతో ఇది కొంత దీని మీద ఎటు ఎలా రియాక్ట్ అవుతారు బాధిత కుటుంబాలు అనేది కూడా చూడాల్సి ఉంది.
Right, thank you Ratnakumar. Breaking news చూస్తున్నాం. ఎన్డీఏ ఉపరాష్ట్రపతి అభ్యర్థి సిపి రాధాకృష్ణన్ కు బీజేపీ అన్ని పార్టీల మద్దతు కూడగడుతుంది. సిపి రాధాకృష్ణన్ ఏకగ్రీవ ఎన్నికకు సహకరించాలని మాజీ సీఎం వైఎస్ జగన్ కు రాజ్నాథ్ సింగ్ ఫోన్ చేశారు. వైసీపీకి రాజ్యసభలో ఏడుగురు, లోక్సభలో ఏడుగురు నలుగురు సభ్యులు ఉన్నారు. బీజేపీ ప్రతిపాదనపై పార్టీ నేతలతో మాట్లాడి నిర్ణయం తీసుకుంటామని జగన్ తెలిపారు. అయితే బీజేపీ ప్రతిపాదనపై వైసీపీ సానుకూలంగా స్పందించే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రమేష్ అందిస్తారు. రమేష్, ఇటు బీజేపీ ప్రతిపాదనపై ఇటు వైఎస్ జగన్ ఎలాంటి నిర్ణయం తీసుకునే ఛాన్స్ ఉంది?
శాలిని, ఎన్డీఏ బీజేపీ ఉపరాష్ట్రపతి అభ్యర్థిని ఇప్పటికే ఖరారు చేసింది. ప్రధానంగా రాధాకృష్ణన్ను ఎన్డీఏ తరఫున ఉపరాష్ట్ర ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా ఖరారు చేసినటువంటి నేపథ్యంలో అన్ని పార్టీల మద్దతు కూడగట్టేందుకు బీజేపీ ప్రయత్నాలు చేస్తూ ఉంది. ఇప్పటికే ఎన్డీఏ కూటమిలోని అన్ని పార్టీలు ఏకగ్రీవంగా రాధాకృష్ణకు మద్దతు ఇస్తూ ఉండగా, మరోవైపు ఇండియా కూటమి కూడా అభ్యర్థిను పెట్టే ఆలోచన చేస్తూ ఉంది. ఈ నేపథ్యంలో ఇండియా కూటమి కూడా అభ్యర్థిని పెడితే మాత్రం ఎన్నిక అనివార్యం అవుతుంది. ఎలాంటి పరిస్థితుల్లో బీజేపీ తన అభ్యర్థిని గెలిపించుకునేందుకు తటస్థంగా ఉన్నటువంటి పార్టీల మద్దతు కూడగట్టే ప్రయత్నం చేస్తూ ఉంది. అందులో భాగంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా బీజేపీ సీనియర్ నేత రాజ్నాథ్ సింగ్ కొద్దిసేపటి క్రితమే ఫోన్ చేయడం జరిగింది. ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో తమ పార్టీ అభ్యర్థికి ఆయన మద్దతు ఇవ్వాలంటూ కూడా రాజ్నాథ్ సింగ్ జగన్మోహన్ రెడ్డిని కోరారు. ప్రధానంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజ్యసభలో ఏడుగురు ఎంపీలు ఉన్నారు. అదేవిధంగా లోక్సభలో నలుగురు ఎంపీలు ఉన్నారు. అంటే మొత్తంగా పదకొండు మంది ఎంపీలు వైఎస్ఆర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉన్నారు. ఈ పదకొండు మంది ఎంపీలు ఓటింగ్ కూడా ఒకవేళ ఎన్నిక జరిగితే మాత్రం ఖచ్చితంగా అవసరమవుతుంది. పదకొండు ఎంపీలు కూడా చాలా ముఖ్యమైనటువంటి విషయంగా చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలోనే భారతీయ జనతా పార్టీ వైఎస్ జగన్ మద్దతు కూడగట్టే ప్రయత్నం చేస్తుంది. అందులో భాగంగానే రాజ్నాథ్ సింగ్ ఫోన్ చేశారు. ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి కూడా ఈ ఫోన్ కాల్ కు సంబంధించి పార్టీ నేతలతో చర్చించిన తర్వాత ఎన్డీఏ కూటమికి మద్దతు ఇచ్చే అంశంపైన ఒక నిర్ణయం తీసుకుంటారని ఆయన స్పష్టంగా చెప్పినట్టు తెలుస్తుంది. గతంలో కూడా ఇటు ఎన్డీఏ కూటమి రాష్ట్రపతి ఉపరాష్ట్రపతి అభ్యర్థులను ప్రకటించినప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డికి బీజేపీ పెద్దలు ఫోన్ చేశారు. అందుకు ఆయన సానుకూలంగా స్పందించారు. ఎన్డీఏ కూటమి అభ్యర్థికి గతంలో కూడా మద్దతు ఇచ్చారు. ఇప్పుడు కూడా ఆయన ఎన్డీఏ కూటమికి మద్దతు ఇచ్చే అవకాశం ఉన్నట్టయితే స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఇటు కాంగ్రెస్ పార్టీని మొదటి నుంచి రాజకీయంగా వ్యతిరేకిస్తూ ఉన్నారు. ఇటీవల రాహుల్ గాంధీ ఓటుకు సంబంధించి చేసినటువంటి వ్యాఖ్యల విషయంలో కూడా జగన్మోహన్ రెడ్డి తీవ్రంగా రాహుల్ గాంధీ పైన విమర్శలు చేశారు. ఇలాంటి పరిస్థితుల్లో ఇండియా కూటమికి జగన్మోహన్ రెడ్డి మద్దతు ఇచ్చే అవకాశం లేదు. ఆయన ఖచ్చితంగా ఎన్డీఏ కూటమికి మద్దతు ఇచ్చే అవకాశం ఉందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్గాలు కూడా చెప్తూ ఉన్నాయి. గతంలో అటు ఉపరాష్ట్రపతి కానీ రాష్ట్రపతి ఎన్నికలు జరిగినటువంటి సందర్భంలో కూడా జగన్మోహన్ రెడ్డి ఎన్డీఏ కూటమికి మద్దతు ఇచ్చారనే విషయాన్ని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలైతే గుర్తు చేస్తూ ఉన్నారు. Shalini.
Right, thank you Ramesh. Ramanthapur విద్యుత్ షాక్ ఘటనలో మృతుల సంఖ్య ఆరుకు చేరింది. ఈ నేపథ్యంలో ఘటనా ప్రదేశానికి చేరుకున్న విద్యుత్ శాఖ సీఎండీ ముషారఫ్ కి నిరసన సెగ తగిలింది. స్థానికుల నుంచి వివరాలు సేకరించేందుకు వెళ్లిన సీఎండీని స్థానికులు నిలదీశారు. విద్యుత్ శాఖ అధికారుల నిర్లక్ష్యంతోనే ఈ ఘటన జరిగిందని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేశారు. అస్తవ్యస్తంగా ఉన్న విద్యుత్ వైర్లు, ఎలక్ట్రిక్ పోళ్లను సీఎండీకి చూపించారు. అధికారులకు ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోకపోవడంతోనే ఐదుగురు ప్రాణాలు కోల్పోయారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
అనంతరం విద్యుత్ శాఖ సీఎండీ ముషారఫ్ మాట్లాడుతూ రామంతాపూర్లో జరిగిన శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకల్లో ఐదుగురు మృతి చెందడం విషాదకరమన్నారు. విద్యుత్ తీగకు టీవీ కేబుల్ కండక్టర్ తాకి విద్యుత్ షాక్ జరిగిందని తెలిపారు. జరిగిన ఘటనపై ఉప ముఖ్యమంత్రితో చర్చిస్తామని చెప్పారు. బాధితుల కుటుంబాలకు ప్రభుత్వం నుంచి తగిన సాయం అందేలా చూస్తామని హామీ ఇచ్చారు. విద్యుత్ షాక్ ప్రమాదంపై విచారణ జరిపి నిర్లక్ష్యంగా వ్యవహరించిన అధికారులపై తగిన చర్యలు తీసుకుంటామని తెలిపారు.
T V cable conductor electrical lines తోని కాంటాక్ట్లో వచ్చి కింద డాంగ్లింగ్ అవుతున్నప్పుడు ఆ రథంని తగిలి ఒక ఐదుగురు ఎలక్ట్రిక్యూట్ అయినట్టు సమాచారం. అదేవిధంగా ఇద్దరు క్రిటికల్గా ఇంజర్ అయ్యారు. వాళ్ళ దాంట్లో కూడా ఒకరు ప్రాణాలు కోల్పోయినట్టు సమాచారం ఉంది. సో దాన్ని సైట్ ఇన్స్పెక్షన్ చేయడానికి నేను ఇక్కడ రావడం జరిగింది.
కన్నా కొంచెం వెనక తీసుకో మంచిగా పైకి పైకి పైకండి.
ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారితో డిస్కస్ చేసి దీని మీద ఎంక్వైరీనా ఫ్యూచర్ ఏం చర్యలు తీసుకోవాలి, అలానే ప్రాణ నష్టమైన వాళ్లకు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి ఏ రకంగా
అట్లా రైట్. వస్తుంది వస్తుంది. మళ్ళీ ఇది కింద పడుతుంది.
బెనిఫిట్స్ పొందించాలనో, ఏ రకంగా ఎక్స్గ్రేషియా ఇవ్వాలనో అనేది గవర్నమెంట్ లెవెల్లో ఉప ముఖ్యమంత్రి గారితో చర్చించి ఒక నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. తప్పకుండా దీని మీద ఒక డీటెయిల్ ఎంక్వైరీ ఇనిషియేట్ చేయబోతున్నాము. ఆ డీటెయిల్ ఎంక్వైరీలో ఎవరి లోపం ఉందో, దేనివల్ల ఈ కండక్టర్ కేబుల్ కాంటాక్ట్లో వచ్చిందో, దేనివల్ల ఆ కండక్టర్ నుంచి కరెంట్ పాస్ అవుతూ ఆ టీవీ కేబుల్ కిందకి డాంగ్లింగ్ అవుతుందో ఖచ్చితంగా ఎంక్వైరీ కండక్ట్ చేసి.